నగరి PCN ప్రభుత్వ పాఠశాల క్రీడా మైదానంలో జరిగిన ball badminton under sixteen, under nineteen జిల్లా స్థాయి బాల్ బ్యాడ్మింటన్ ఎంపిక పోటీల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆర్కే రోజా గారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకు క్రీడలు ఎంత అవసరమో వివరించారు. పోటీలో పాల్గొన్న క్రీడాకారులందరికీ, ఎంపిక అయిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు నగరి బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సభ్యులను, చిత్తూరు జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సభ్యులను అభినందించారు.
క్రీడాకారులను ప్రోత్సహించడానికి మీరు పేద క్రీడాకారులు నేనున్నాను అండగా ఉంటూ చిరునవ్వుతో విద్యార్థులను అభివృద్ధికి చేస్తున్న మా మీ మనందరి ఎమ్మెల్యే గారు రోజా గారిని సవినయంగా క్రీడాకారుల తరపున వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అంతేకాదు, పేదలంటేనే మేడానికి మక్కువ ఎక్కువ.
ఉంది, తన తల్లిదండ్రులు ఏ విధంగా తన వాళ్ళకి సహాయం చేశారని. బయట వాళ్ళు సహాయం చేయటం ఒక ఎత్తు, ఏంటంటే వాళ్ళు కొంచెం సక్సెస్ఫుల్గా ఉండి వీళ్ళు వెళితే గెలుస్తారు అన్నప్పుడు కోచ్లు వచ్చి అలాంటి వాళ్ళకి చెప్తారు, ఈ అబ్బాయికి మీరు సపోర్ట్ చేస్తే ఆ అబ్బాయి పేరు తీసుకొస్తారు మన జిల్లాకి అన్నప్పుడు మనం చేస్తాం. కానీ ఆ పరిస్థితికి రావడానికి ఆ తల్లిదండ్రులు అనే వాళ్ళు సపోర్ట్ చేయాలి. వాళ్ళు సపోర్ట్ చేయకపోతే అంత దూరం కూడా రాలేరు కదా. సో అలాంటి తల్లిదండ్రులు మీ అందరికీ ఉండడం మీ అదృష్టం. చదువుతో పాటు మిమ్మల్ని ఆడుకోవడానికి కూడా పంపిస్తున్నారు అంటే మీ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంది, ఖచ్చితంగా మా పిల్లలు కష్టపడి గెలుస్తారని చెప్పి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇటు క్రీడల్లో సక్సెస్ అవ్వండి, అలాగే చదువుల్లో కూడా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ చదువుకోండి. అప్పుడే చదువు బోర్ కొట్టదు, లేకపోతే భయం వేస్తుంది చదువుని చూస్తే. సో మా PCN స్కూల్లో చాలా మంది ఇక్కడ చదువు పిల్లలు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళే ఇక్కడ. సో వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్ కి సంబంధించిన సెలక్షన్ under sixteen అలాగే Under nineteen అనుకుంటా. సో జరగటం అనేది చాలా హ్యాపీగా ఉంది. పిల్లలందరినీ కలవటం నిజంగా నాకు స్కూల్ నేను అందుకే ఎక్కువగా వెళ్తుంటాను. పిల్లల్ని కలుస్తూ ఉంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. గుడిలో వెళ్ళినా స్కూల్లో వెళ్ళినా మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే అక్కడే ఎవరు నెగిటివ్గా థింకింగ్ ఉండదు, అన్ని పాజిటివ్ థింకింగ్ ఉంటుంది కాబట్టి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల భవిష్యత్తు కోసం ముఖ్యంగా నాడు నేడు కార్యక్రమం ద్వారా ఈ స్కూల్స్ చూడండి. మేము అసలు మేము చదువుకున్నప్పుడు మాకు ఇలాంటివి ఏమీ లేదు, చాలా జలసీ ఫీల్ అవుతున్నాం ఇప్పుడున్న పిల్లల్ని చూసి. జగన్ లాంటిగా మనసున్న ముఖ్యమంత్రి మీకు దొరకడం మీ అదృష్టం. ఇటు చదువుల విషయంలో కానీ, అలా మీకు ఫుడ్ విషయంలో కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో ఇంటర్మీడియట్లో మీరు చూస్తే మంచి యూనిఫామ్తో కాన్ఫిడెంట్గా స్కూల్స్కి వెళ్ళడమే కాకుండా ఇప్పుడు మన పీటీ గారు చెప్పినట్టు క్రీడల కోటాను కూడా పెంచడం అనేది మామూలు విషయం కాదు. సో దానికి గొప్ప మనసు ఉండాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల విషయంలో చాలా చాలా వాళ్ళ ఇంట్లో పిల్లల గురించి ఎలా ఆలోచిస్తారో అలాగే ఆలోచిస్తారు. ఎందుకంటే మీరే రేపటి భవిష్యత్తు ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి. సో మీరు ఎంత స్ట్రాంగ్గా ఎంత స్ట్రెంగ్త్గా ఉంటారో ఈ స్టేట్ కూడా అంత బాగుంటుందని ఆయన గట్టిగా నమ్మాడు. కాబట్టి ఈరోజు మీకు అన్ని రకాలుగా ఒక మేనమామలాగా జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలందరికీ అండగా ఉన్నారు. అలాగే ఆయన అడుగుజాడల్లో మేము కూడా ఖచ్చితంగా మా వల్ల ఏ సహాయ సహకారమైనా ఏ టైంలో అయినా మీకు అందిస్తామని కూడా తెలియజేసుకుంటూ, సో ఈరోజు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, సెలెక్ట్ కాని వాళ్ళు నెక్స్ట్ సెలక్షన్లో ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అయ్యేలాగా ఇంకొంచెం కష్టపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. పెద్దలు మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే వైస్ చైర్మన్స్కి, డైరెక్టర్ రెడ్డి కార్పొరేషన్ చంద్రారెడ్డి గారికి, అలాగే కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, చిత్తూరు జిల్లా బా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వెంకటస్వామి గారికి, సెక్రటరీ బాలాజీ గారికి, వైస్ ప్రెసిడెంట్ గోపి గారికి, అలాగే నగిరి బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ చైర్మన్ రవిబాబు గారికి, సెక్రటరీ విజయ్ గారికి గారికి అలాగే జిల్లా స్థాయి బాల్ బ్యాడ్మింటన్ ఎంపిక కోసం ఇక్కడ PCN ప్రభుత్వ పాఠశాలకు వచ్చిన పిల్లలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నగిరి నియోజకవర్గంలో చిత్తూరు డిస్టిక్కి సంబంధించిన అన్ని నియోజకవర్గాల నుంచి పిల్లలు ఎంపిక కోసం నగిరికి రావడం అనేది మా అందరికీ కూడా సంతోషమైన విషయం. అండ్ ముఖ్యంగా నగిరి నుంచి ఆరు మందో ఏడు మందో కూడా సెలెక్ట్ అయ్యారని చెప్తే ఇంకా ఆనందంగా ఉంది. అంటే పిల్లలు చదువే కాకుండా ఈ విధంగా క్రీడల్లో కూడా ఉత్సాహం చూపించడం అనేది చాలా సంతోషించ సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే చాలా మంది అంటారు ఎందుకురా ఆటలు చదువుకోకుండా అంటారు, వాళ్ళకి తెలీదు చదువుతో పాటు క్రీడ కానీ సంగీతం కానీ ఏదో ఒకటి ఉంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ ఖచ్చితంగా మీ మైండ్ కూడా షార్ప్గా ఉంటుంది, మీ బాడీకి ఒక మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది. అండ్ ముఖ్యంగా నాకు తెలిసి సక్సెస్ని ఫెయిల్యూర్ని తీసుకోగలిగే మనస్తత్వం వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే గేమ్లో ప్రతిసారి కూడా గెలిచే పరిస్థితి ఉండదు, ఒక్కొక్కసారి ఓడొచ్చు, ఒకసారి గెలవచ్చు. సో పిల్లలందరికీ కూడా మానసికంగా పరిపక్వత వస్తుంది ఇలాంటి క్రీడలు ఆడటం వల్ల. అండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు ఎంతసేపు ఫోన్లు ట్యాబ్లో ఉండి బాడీకి ఎక్సర్సైజ్ లేక, ప్రైవేట్ స్కూల్స్లో ఆడుకోవడానికి గ్రౌండ్స్ లేక చాలా మంది చిన్న వయసులోనే అనేక జబ్బులు. ఈ వయసుకి ఈ జబ్బు వచ్చిందా అంటే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. మినిమం వాకింగ్ ఉండదు, మినిమం ఎక్సర్సైజ్ ఉండదు. ఎందుకంటే అవి చేయాలి అంటే లేజీగా ఫీల్ అవుతారు. అదే ఒక గేమ్ ఆడితే ఇంట్రెస్టింగ్గా ఆడతారు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ మీరు ఉత్సాహంగా ఆడటం వల్ల అటు మీ బాడీకి ఎక్సర్సైజ్ వస్తుంది, మీ మైండ్కి కూడా ఆలోచన శక్తి పెరుగుతుంది, డెసిషన్ మేకింగ్లో మీరు చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటారు. సో మన కిరణ్ గారు చెప్పినట్టు, కార్తిక్ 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 చెప్పినట్టు చదువు అండ్ క్రీడలు రెండు బ్యాలెన్స్ చేసుకోగలిగితే రేపు మీకు ఉద్యోగ అవకాశాలు కూడా క్రీడల కోటాల్లో ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. తను చెప్పాడు తన ఫ్యామిలీ ఎంత పూర్.